నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ముందుగా సిటీ న్యూస్ ప్రేక్షకులకు భోగి పండుగ శుభాకాంక్షలు. ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు స్వగ్రామంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ సంబరాల్లో పాల్గొనేందుకు గ్రామానికి విచ్చేసిన చీఫ్ విప్ జీవికి గ్రామ పెద్దలు, బంధుమిత్రులు, ప్రజలు ఘన స్వాగతం పలికారు. భోగ భాగ్యాల భోగి పండుగ రోజు గ్రామంలోని భావనారాయణ స్వామి దేవాలయం, శివాలయంలో జరిగిన ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. భోగి పండుగ ప్రజలందరికీ జీవితాల్లో కొత్త వెలుగులు, భోగభాగ్యాలు నింపాలని కోరుకుంటూ భగవంతుణ్ణి ప్రార్థించి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం గ్రామంలో ఏర్పాటు చేసిన కబడ్డీ పోటీలను ఆయన ప్రారంభించారు. కార్యక్రమంలో గ్రామ పెద్దలు, నాయకులు పాల్గొన్నారు. శ్రీ అలివేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి సేవా సమితి ట్రస్ట్ ఆధ్వర్యంలో ధనుర్మాస ముగింపు భోగి పండుగను పురస్కరించుకొని గోదాకృష్ణుల కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. భక్తుల జయధ్వానాల మధ్య వేద మంత్రోచ్చరణలతో స్వామివారి కళ్యాణాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. కళ్యాణంలో భాగంగా శ్రీకృష్ణ పరమాత్మ పెండ్లి కుమారునిగా అశ్వవాహనంపై కొలువై భక్తులకు దర్శనమిచ్చారు. ఈ నూతన అశ్వవాహనాన్ని శ్రీమాన్ చీమకుర్తి వెంకట సురేష్ దంపతులు స్వామివారికి భక్తిపూర్వకంగా సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ప్రెసిడెంట్ రెడ్డి బంగారయ్య, క్యాషియర్ కాలరామ కోటేశ్వరరావు, కార్యవర్గ సభ్యులు మరియు శ్రీ వెంకటేశ్వర సేవాదల్ సభ్యులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని శ్రీ గోదాకృష్ణుల వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు అత్యంత వైభవంగా సహస్ర దీపాలంకార సేవ జరుగుతుందని ఆలయ ప్రధాన అర్చకులు శ్రవణ్ కుమార్ ఒక ప్రకటనలో తెలిపారు. భక్తులందరూ ఈ సేవలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు. బొల్లాపల్లి మండలంలోని వెల్లటూరు గ్రామంలో కొలువై ఉన్న శ్రీ వేణుగోపాల స్వామి మరియు శ్రీ సోమేశ్వర స్వామి ఆలయ పునర్నిర్మాణ పనులు త్వరలో ప్రారంభం కానున్నాయి. ఈ రెండు పురాతన ఆలయ అభివృద్ధి కోసం ప్రభుత్వం మరియు గ్రామస్తులు సమన్వయంతో ముందుకు సాగుతున్నారు. దేవాదాయ శాఖ అధికారులు మరియు ఆలయ కమిటీ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం ఈ రెండు ఆలయాల పునర్నిర్మాణం కోసం దేవాదాయ శాఖ నుండి మూడు కోట్ల ముప్పై ఐదు లక్షల రూపాయలు మంజూరయ్యాయని తెలిపారు. ఆలయాల అభివృద్ధిలో భాగంగా గ్రామస్తులు తమ వంతు బాధ్యతగా కోటి పదకొండు లక్షల అరవై ఎనిమిది వేల రూపాయలను పోగు చేసి దేవాదాయ కమిటీకి అందజేశారు. ప్రస్తుత గ్రామస్తుల ఈ చొరవను అభినందిస్తూ విరాళాలు అందించిన దాతలకు దేవాదాయ శాఖ మరియు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పెమ్మసాని నాగేశ్వరరావు ఆలయ నిర్మాణానికి తన వంతుగా లక్ష పదహారు వేల రూపాయల నగదును కమిటీకి అందజేశారు. ఈ సందర్భంగా వారిని కమిటీ సభ్యులు ప్రత్యేకంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో దేవాదాయ శాఖ సిబ్బంది, ఆలయ కమిటీ సభ్యులు మరియు గ్రామ పెద్దలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. గ్రామస్తుల సహకారం, ప్రభుత్వ నిధులతో త్వరలోనే ఈ ఆలయాలు ఆధ్యాత్మిక శోభతో రూపుదిద్దుకోనున్నాయని కమిటీ సభ్యులు ఆశాభావం వ్యక్తం చేశారు.
ఇక్కడ మొదటగా ఈ విజయ గ్రామంలోకి వచ్చినప్పుడు ఈ దేవాలయ కట్టుబడికి వెంకటేశ్వర గారు, కొండల గారు ఒక ఇద్దరు ముగ్గురు నా దగ్గరకు వచ్చి, అయ్యా మేము ఎంతైనా ఖర్చు పెట్టుకుంటాం, అవకాశం ఉంటే ఈ దేవస్థానాన్ని మనం డెవలప్ చేసేదానికి మీరు మాకు ఏదైనా మేము ఎంత ఖర్చున్నా మేము మీకు ఇస్తుంటాం, మీరు సహాయపడండి అని చెప్తే, నేనుగా వ్యక్తిగతంగా ఏం లేదు, నేను ఉద్యోగరీత్యా నేను చేసే పని నేను చేసి పెడతానన్నారు. పాపం వాళ్ళు ప్రతి దానికి వాళ్ళు ఎక్కడికి రమ్మన్నా వచ్చారు, ప్రతి పని చేసే నా వెనుకైతే ఉన్నారు. శాంక్షన్ అయిన దాకా కూడా మా ఉన్నారు పాపం. దాంట్లో ఎటువంటి నాకు మీరు గ్రామంలో ఉన్న అందరూ కూడా ఇంత ఐక్యతగా ఉంటారని కూడా నేను ఊహించదా. ఈ విధంగా ఉంటే నాకు చాలా సంతోషం ఉంటుంది, మా డిపార్ట్మెంట్ కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఈ విధంగా మీరు గ్రామస్తులందరూ ఇంత ఐక్యతగా ఉంటే ఈ విధంగా మీరు డెవలప్మెంట్ ముందు వచ్చే పని అయితే మాకు కూడా మోటివ్ గా మా తోటిగా ఇంకా వచ్చి చేయబోయే వాళ్ళకి కూడా ఇంకో ఊరు కూడా డెవలప్ చేసుకున్నాం, ఇంకో ఊరు డెవలప్ చేద్దాం అనే బాగా ఉత్సాహంగా ఉంటారు. కాబట్టి ఇక్కడి నుంచి నేను రిటైర్డ్ అయినా, విఆర్ఎస్ నా వ్యక్తిగత కారణం రిటైర్డ్ అయినా కూడా నాకు నాకు ద్వారా ఏమన్నా అవకాశం ఏ పని ఉన్నా కూడా నేను చేసి పెట్టడానికి ఏ విధంగా కూడా ఉంటాను. దాంట్లో ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. నాకు ఉన్న ఈవో గారు కూడా చాలా మంచి వ్యక్తి, ఏది ఉన్నా కూడా నన్ను సంప్రదిస్తున్నారు. ఇది అందరం కలిసే పోతున్నాం. నేను అవకాశం ఉన్నప్పుడు నేను తిరిగి నేను ఆఫీస్కి పోయిన వర్క్ ఉంటే చేసి పెడుతున్నాం. అటువంటి ఇబ్బంది ఏం లేదు. ఈ విధంగా నేను తెలుపుకుంటున్నాను సార్.
మండలంలో చాలా పెద్ద గ్రామం, ఆదర్శవంతమైన గ్రామం. గత చాలా సంవత్సరాల నుంచి కూడా ఇక్కడేదో కొద్దిగా తరుగ్గా ఉన్నట్టుగా, లోతుగా ఉన్నట్లుగా భావించేటువంటి పరిస్థితి ఉండేది. ఇక్కడ మన గ్రామానికి నడిబొడ్డున మంచి దేవాలయ స్థలం మరి ఆనాడు పెద్దలు నిర్ణయించడం చాలా అదృష్టం. ఇక్కడ నేనైతే నాకు పది సంవత్సరాల వయసు నుంచి ఈ గ్రామానికి సంబంధించి ఈ సోమేశ్వర స్వామి వారి దేవాలయానికి ఆనాడు స్వర్గీయ పెద్దలు కంఠరాజు హనుమయ్య గారు ఉండేవారు. వారి నాయకత్వంలో ఇక్కడ ఈ గుళ్ళ పూజా కార్యక్రమాల కోసం నేను చిన్నపిల్లవాడిగా ఉన్నప్పటి నుంచి మా అమ్మగారు వంటి రావడం జరుగుతూ ఉండేది. ఆ తర్వాత వారి సూచన మేరకు ఇక్కడ నాగప్రతిష్ఠ కూడా మరి ఆనాడు మా అమ్మగారు చేయడం జరిగింది. ఆ దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా సంక్రాంతికి మేము వచ్చినా రాకపోయినా మరి మోయినగా మరి బియ్యం, బెల్లం ప్రసాదాలు ఇక్కడ పంపించడం, పూజలు చేయటం మా పేరు మీదుగా.
ఆనవాయితీగా వస్తున్నటువంటి సందర్భంలో తర్వాత గౌరవనీయులు పెద్దలు యోగేశ్వరరావు గారు కూడా మరి కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నారు. గ్రామ పెద్దలు అందరూ వచ్చి అడగగానే నా శక్తి మేరకు నేను కూడా మరి దేవాలయానికి విరాళం మరి ఇవ్వటం జరిగింది. మీ అందరి అనుమతితోటి గతంలో ప్రతిష్ఠించినటువంటి మరి నాగ నాగేంద్ర స్వామి మరి పెద్దలందరూ కూడా దేవస్థానం కమిటీ వారు అందరూ వారి అనుమతితోటి మరి ఆ విగ్రహం కూడా ఇవ్వాలని మీ అందరూ ఆమోదిస్తే ఆ నాగ ప్రతిష్ట ఈ విగ్రహం కూడా నేను ఇస్తానని మీ అందరికీ మరి సభాముఖంగా తెలియజేస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు అభినందనలు తెలియపరుచుకుంటూ అటు గౌరవ ప్రభుత్వం వారికి, శాసనసభ్యుల వారికి మరి ఎక్కువ మొత్తంలో నాలుగు కోట్ల రూపాయల దాకా
మూడు కోట్ల ఇరవై రెండు లక్షలు.
మూడు కోట్ల ఇరవై రెండు లక్షలు వినుకొండ కొండ మీద ఉన్నటువంటి దేవాలయం తర్వాత అతిపెద్ద దేవాలయం మన నియోజకవర్గంలో మన గ్రామంలో మరి మీ అందరి సహకారంతో గ్రామస్తులందరూ ఐకమత్యంతో ఏర్పాటు చేసినందుకు అటు ప్రభుత్వం వారికి, ఎమ్మెల్యే గారికి, ఇక్కడ గ్రామ కమిటీ సభ్యులందరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలియపరుచుకుంటా ఉన్నాను.
అర్పించుకుంటూ ఈ దేవాలయానికి విరాళాలు ఇచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా సన్మానం జరగడం అనేది సన్మానం జరగడం అనేది చాలా సంతోషదాయకమైనటువంటిది. దీనిని ఈ విధంగా చేయటం అనేది ఈ కమిటీ వారికి ఉన్నటువంటి బృహత్తరమైనటువంటి కార్యక్రమం ఇది. అందులో మన శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, అనేక మంది కుల మత వర్ణ వర్గ భేదాలు లేకుండా అందరూ కలిసి వచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరపడానికి ముందుకు వచ్చినందుకు అందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నా. ముఖ్యంగా వారు చెప్పారు ఒక మాట, అందరూ గ్రామ పెద్దలందరూ వచ్చి ఈ దేవస్థానం శిథిలావస్థలో ఉందంటే పునర్నిర్మాణానికి అవకాశం కల్పించండి అని కోరుకున్నారు గ్రామ పెద్దలందరూ కూడా. దాన్ని పురస్కరించుకొనే నేను వీళ్ళందరితోటి సంప్రదించి ఈ బృహత్తరమైన కార్యక్రమానికి శంకుస్థాపన అంటే దీన్ని చేయడానికి నేను సంకల్పించాను. మరి అదేవిధంగా ఇక్కడ కూడా ఒక దేవాలయం ఉంది, గంగ దేవాలయం. అది అందరికీ సంబంధించినదే. ఆ కార్యక్రమానికి ఈ గ్రామ పెద్దలు కాదు, గ్రామంలో ఉన్నటువంటి ఇంటింటికి వారు వచ్చేసి ఆ యొక్క గంగమ్మను కొలుచడం అనేది ఆనవాయితీ. అది కూడా సంవత్సరానికి ఒకసారి మేము చేసుకునేటువంటి మంచి కార్యక్రమం. ఆ కార్యక్రమంలో పాల్గొన్నందుకు గ్రామ పెద్దలు, గ్రామంలో ఉన్నటువంటి ఇళ్ళలు అందరూ కూడా వచ్చి చాలా సహకరిస్తూ ఉన్నారు. మరి అది శిథిలావస్థలో ఉన్నది.
దానికి కూడా పునర్నిర్మాణానికి మన ఈవో గారు, ప్రస్తుతం ఉన్నట్టు ఈవో గారు కానివ్వండి, అంతకుముందు ఉన్నటువంటి శ్రీనివాసరెడ్డి గారు కానివ్వండి, దానికి కూడా ఇటువంటి ఏర్పాటు చేయాలని నేను కోరుకుంటూ ఉన్నా. ఎందుకంటే నేను ఈ ఊరికి సంబంధించిన వాడిని కాను, కానీ నేను పది సంవత్సరాలు ఈ ఊరిలో హెడ్ మాస్టర్గా పనిచేశాను. దాన్ని పురస్కరించుకొని ఈ ఊరు నాది అత్తగారు ఊరు, అంటే నాకు పుట్టింటితో సమానం. అందువల్ల ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్ద పెద్దలందరూ కూడా అమర్నాయుడుతో సహా మరి మల్లికార్జునరావు సహా అందరూ కూడా కుల మత వర్ణ వర్గ విభేదాలు లేకుండా నాకు సహకరించారు. కార్యక్రమాన్ని హై స్కూల్ చేయడానికి కూడా నాకు సహకరించారు వీళ్ళందరూ కూడా. అదేవిధంగా గంగా గంగమ్మ శిథిలావస్థలో ఉంది. ఆమెని మరి దేవాలయానికి కావలసినటువంటి ఏర్పాట్లు చేస్తే మేము ఇచ్చినట్టుగానే ఈ గ్రామంలోని పెద్దలందరూ కూడా సహకార విరాళాలు ఇవ్వడానికి ముందుకు వస్తారు. దాన్ని కూడా మరి ఇంత ఇంత పెద్ద ఎత్తున కాకపోయినా సరే ఒక విధంగా అది కూడా ఏర్పాటు చేయాలని కోరుకుంటూ ఉన్నా. ఆ అవకాశాన్ని మన ఈవో గారికి, తర్వాత మన శ్రీనివాసరెడ్డి గారికి కల్పిస్తూ ఉన్నా. దానికి కూడా కృషి చేస్తారని నేను సర్వదా కోరుకుంటున్నాను.
సిటీ న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి సిటీ న్యూస్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.